బలహీన వర్గాల జ్యోతిరావు పూలే గారికి. జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే.
అందరికీ నమస్కారం. సామాజిక తత్వవేత్త, ఉద్యమకారుడు, సంఘ సేవకుడైన జ్యోతిరావు పూలే గారు మహారాష్ట్రలో 1800 పూణే సమీపంలో 1827 ఏప్రిల్ 11వ తారీఖున సతార్ జిల్లాలోని మాలీ కులానికి చెందినటువంటి కులంలో జన్మనివ్వటం జరిగింది. చిన్నప్పటి నుంచి కూడా వాడి కుటుంబం అంతా కూడా వ్యవసాయక కుటుంబం. పూల వ్యాపారం చేసుకుంటూ వాళ్ళ తండ్రి గారు వీళ్ళు జీవనోపాధి కల్పించేవారు కాబట్టి దానితోటి ఆయనకి పూలేగా ఆయన పేరు రావటం అనేటువంటి జరిగింది. ఆనాడు ఉన్నటువంటి సాంఘిక అణిచివేత కానీ, కుల వ్యవస్థ కానీ, అదేవిధంగా ఏదైతే మహిళల పట్ల చూపుతున్నటువంటి అణిచివేత కానీ ఏదైతే ఉందో వాటిని అన్నింటినీ కూడా ఎదుర్కొంటూ ఒక సంఘ సంస్కర్తగా సామాజిక ఉద్యమాలు చేస్తూ పైకొచ్చినటువంటి వ్యక్తి. చాలా చురుకైన వాడు, చాలా తెలివైన వాడు, చాలా బాగా చదువుకున్నటువంటి మహానుభావుడు. సంవత్సర కాలంలోనే ఆయన తల్లిదండ్రులు కూడా పోగొట్టుకొని తదనంతర కాలంలో 11 సంవత్సరాలకే ఆయనకు బాల్య వివాహం కూడా సావిత్రిబాయి గారితో ఆనాడు వివాహం కూడా అప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా జరగడం జరిగింది. మొట్టమొదటిసారిగా మహిళలకు కూడా విద్య కావాలని చెప్పని ఆయన జ్యోతిరావు పూలే గారి భార్య అంటే సావిత్రిబాయి గారు 1848లోనే మొట్టమొదటిసారిగా పాఠశాల అనేటువంటి దాన్ని స్థాపించి మహిళలకు కూడా విద్యా ఉద్యోగ రంగాల్లో ముందుండాలని చెప్పిన ఆలోచనతోటి మొట్టమొదటి స్కూల్ స్థాపించేటువంటి వ్యక్తి సావిత్రిబాయి పూలే గారు అని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఈ సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు, వెనుకబడిన కులాలకు సంబంధించినటువంటి వాళ్ళ యొక్క హక్కుల కోసం, వాళ్ళ సమాజం ఎడల వాళ్ళకున్నటువంటి అణిచివేతకి ఏదైతే ఉందో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో బయటకు వచ్చి పోరాడినటువంటి మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు అని చెప్పని కూడా చెప్పక తప్పదు. అదే కాకుండా వితంతువులకి, వికలాంగులకి, అదే వయోవృద్ధులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మొట్టమొదటిసారిగా కూడా ఒక వృద్ధాశ్రమాన్ని కూడా స్థాపించి వాళ్ళందరినీ కూడా ఆదుకుంటూ ముందుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి కూడా జ్యోతిరావు పూలే గారు. అందుకనే ఆయనకి మహాత్మా అనేటువంటి బిరుదు కూడా ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులు, ఆయన చేస్తున్నటువంటి సంఘంలో ఈ వెనుకబడిన కులాలకు చేస్తున్నటువంటి ఉద్యమాల ద్వారా కానీ హక్కుల కోసం పోరాడుతున్నటువంటి వ్యక్తికి మహాత్మా అని చెప్పిన బిరుదు కూడా ఆనాడు ఇవ్వడం జరిగింది. అందుకని ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే కూడా మనం ఆయన్ని పిలువబడుతున్నామని చెప్పని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎప్పుడైతే ఇవాళ భారత రాజ్యాంగాన్ని రచించి ముందుకెళ్ళిన అంబేద్కర్ ఉన్నారో, జ్యోతిరావు పూలే గారు ఆనాడు చేసినటువంటి పోరాటాలు ఏవవుతున్నాయి దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఇవాళ ఉద్యమకారుడిగా కానీ దళితుల యొక్క హక్కుల కోసం పోరాడే అంబేద్కర్ పూలే గారి యొక్క ఆలోచన విధానాన్ని, పూలే గారి యొక్క స్ఫూర్తిని, పూలే గారి యొక్క పోరాట పట్టుమని తీసుకుని ముందుకు వచ్చినటువంటి వ్యక్తి ఇవాళ జ్యోతి అంబేద్కర్ కూడా చెప్తా ఉన్నా. కరెక్ట్ గా ఆయన చనిపోయినటువంటి ఆ సంవత్సర కాలంలోనే అంబేద్కర్ కూడా పుట్టడం జరిగింది. జ్యోతిరావు పూలే గారు చేసినటువంటి పోరాటాలు కానీ ఆయన స్ఫూర్తిగా ఏదైతుందో సమాజం కోసం దాన్ని తీసుకుని స్ఫూర్తిగా ఇవాళ ఆయన గురువుగా కూడా చెప్పుకుంటారు. అంబేద్కర్ కూడా ఒక టైంలో జ్యోతిరావు పూలే గారిని గురువుగా కూడా చెప్పుకున్నటువంటి పరిస్థితి కూడా జరిగిందని చెప్పని తెలియజేస్తా ఉన్నా. అప్పుడున్నటువంటి పరిస్థితులు అంటే 1820 అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఆనాడు పరిస్థితులు ఎలా ఉండేది ఒకసారి మనం ఊహించుకుంటేనే మనకి అర్థం కాని పరిస్థితిగా ఉండేది. అటువంటి సంఘ సేవకుడుగా ఉన్నటువంటి జ్యోతిరావు పూలే గారిని ఇవాళ మనం ఏదైతే ఇవాళ మనం ఆయన యొక్క పుట్టినరోజులు కానీ చనిపోయిన రోజు కానీ చేసుకోవడంతో పాటు ఆయన చేసినటువంటి పోరాటాలు కానీ ఆయన చేసినటువంటి ఉద్యమాలు కానీ ఏవైతే ఉన్నాయో వాటిని ఈ తరంలోకి తీసుకెళ్ళడంతో పాటు వాళ్ళ యొక్క పోరాట స్థితిని తీసుకెళ్ళడంతో పాటు వాళ్ళు ఏ ఆశయ సాధన కోసం మహిళలకు కూడా విద్య కావాలని చెప్పాను కానీ, దళితులు కూడా అంటరానితనం ఏదైతే ఉందో పూర్తిగా పోగొట్టాలని కానీ, దళితుల కోసం పది హక్కులు కావాలి, వాళ్ళ డెవలప్మెంట్ విషయం అన్నింటిలో కూడా ప్రోత్సాహం కావాలని చెప్పని ఏదైతే ఆనాడు వాళ్ళు చేసిన స్ఫూర్తి ఏదైతే అందులో భాగంగానే ఇవాళ వెనుకబడిన కులాలకు కానీ అంటరాని కులాలకు కానీ ప్రత్యేకంగా రిజర్వేషన్ సాధించడానికి కానీ వాళ్ళకి ఇంప్లిమెంటేషన్ చేయడానికి కానీ ఆనాడు జ్యోతిరావు పూలే గారు, తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసినటువంటి సేవలు ఖచ్చితంగా మనం అన్నింటిలో కూడా మనం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వాటిల్లో భాగంగానే రాజ్యాంగంలో ప్రత్యేకంగా వెనుకబడిన కులాలకు కానీ దళితులు కానీ ప్రత్యేకంగా కూడా రిజర్వేషన్స్ కానీ హక్కులు కానీ కల్పించి వాళ్ళ భారత ప్రభుత్వం ముందుకెళ్తున్న పరిస్థితి ఉందంటే జ్యోతిరావు పూలే గారు, అంబేద్కర్ యొక్క ఆశయ సాధన కోసమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఖచ్చితంగా వారు చేసినటువంటి పోరాటాల్ని, వారు వెనకబడిన కులాల కోసం చేసినటువంటి త్యాగాలు ఏవైతున్నాయో వాటిని స్మరించుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పని కూడా ఖచ్చితంగా వెనకబడిన కులాలకు ఉన్నటువంటిది ఏదైతే ఇవాళ రాజ్యాంగం ద్వారా మనకు వచ్చిన హక్కులు కానీ రిజర్వేషన్స్ ఏవైతే ఉందో వాటి ద్వారాగా మన పిల్లల్ని ఎక్కువగా చదివించుకుని వాళ్ళని ప్రయోజకులు చేసుకున్నట్లయితే కనుక ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, ప్రైవేటు ఉద్యోగాలు కావచ్చు, లేకపోతే వ్యాపారవేత్తలు కావచ్చు, ఇవాళ మనం ముందుకు వెళ్ళడం కోసం ఈ యొక్క వెనుకబడిన కులాలు కానీ వెనుకబడిన ప్రాంతాలు కానీ ఏవైతే వాటి ద్వారా మనం డెవలప్ చేసుకోవడం అవకాశం ఉంది. కాబట్టి దానికి భారత ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వెనుకబడిన కులాలకు సంబంధించినటువంటి పూర్తిగా కూడా సహకారం అందిస్తూ ఉంది. ఇప్పటికే వెనుకబడిన కులాలకు సంబంధించిన ABCD కూడా వర్గీకరణ చేశారు. ఇవాళ ఎస్సీ కులాల్లో ఉన్నటువంటి 59 కులాలకు సంబంధించి కూడా వర్గీకరణ కూడా చేశారు. అంటే వారికి ఆలోచన ఈనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ జ్యోతిరావు పూలే గారి ఆలోచన ఏంటంటే అన్ని కులాలలో ఉన్నటువంటి దళితులు వెనుకబడిన తన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా డెవలప్ కావాలని చెప్పని ఆలోచనతో వాళ్ళు ఏదైతే చేశారో దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఇవాళ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించడం కానీ, తినటానికి తిండి, కట్టుకోవడం బట్ట, ఉండటానికి ఇల్లు అనేటువంటి దాని మీద కూడా ఆ స్లోగన్ తోటి ఆనాడు ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చారు. కిలో 2 రూపాయల బియ్యం కానీ, ఎన్టీఆర్ గృహ నిర్మాణాలకు సంబంధించి కానీ, ఇవాళ ఆస్తిలో మహిళలకు కూడా హక్కు కల్పించినటువంటి విషయం కానీ, ఆ యొక్క ఆలోచనలతో ఎన్టీ రామారావు గారి పార్టీని పెట్టి కూడా ఈ యొక్క బడుగు బలహీన వర్గాల కోసం పెట్టినటువంటి పార్టీ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ. అంటే జ్యోతిరావు పూలే గారు అంబేద్కర్ యొక్క ఆలోచనని వారి పోరాట స్మృతిని తీసుకుని ఈ యొక్క పార్టీని కూడా నిర్మాణం చేశారని చెప్పని కూడా ఖచ్చితంగా తెలియజేస్తూ, అందులో భాగంగానే ఇవాళ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోదీ గారి సహకారంతో ఎవరైతే వెనుకబడినటువంటి కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం, వాళ్ళ యొక్క ప్రాంతాల యొక్క సంక్షేమం కోసం ఇవాళ కృషి చేస్తూ బడ్జెట్ లో కూడా ఎక్కువ కేటాయించి వెనుకబడిన తరగతులకు కానీ దళితులకు కానీ అందరూ కూడా కేటాయించి వారి వారికి అభ్యున్నతి కోసం, డెవలప్మెంట్ సంక్షేమం కోసం వాళ్ళు ముందుకు వెళ్తున్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ కూటమి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందులో భాగంగానే ఇవాళ ఎస్సీ సోదరులకు కానీ, బీసీ సోదరులకు కానీ, కాపు సోదరులకు కానీ, వెనకబడినటువంటి ఓసీ వర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా కార్పొరేషన్ ద్వారా కూడా నిధులు ఇచ్చి వాళ్ళ స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ జీవన విధానాన్ని కొనసాగించుకుంటూ వారి కుటుంబాన్ని పోషించుకునే విధంగా కూడా ఇవాళ అనేక రకాల లోన్స్ కూడా ఇచ్చి వాళ్ళ ప్రభుత్వం ముందుకు నడిపిస్తా ఉన్నదని చెప్పని, రాబోయే రోజుల్లో ఇవాళ మెగా డిఎస్సి తీయటం కానీ, లేకపోతే అనేక పరిశ్రమలు స్థాపించి వాళ్ళందరికీ ఉద్యోగ కల్పన చేయడం ఉద్దేశం ఎన్డీఏ కూటమి బడుగు బలహీన వర్గాలకు అభివృద్ధిలో భాగంగా ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పి తెలియజేసుకుంటూ, వారి ఇరువురిని కూడా మనం స్ఫూర్తిగా తీసుకుని వెనుకబడిన కులాలకు సంబంధించిన వాళ్ళు దళితులందరూ కూడా వారిని స్ఫూర్తిగా తీసుకుని వారు డెవలప్ అవడం కోసం ప్రత్యేకమైనటువంటి ఒక బాటను వేసుకుని మనం ముందుకు పయనించాలని చెప్పని ఈ సందర్భంగా దళిత వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలకు, విద్యార్థులకు, నిరుద్యోగులకు అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎన్డీఏ కూటమి వారి యొక్క సంక్షేమ అభివృద్ధి కోసమే నిరంతరం కూడా కష్టపడుతుందని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.